డియర్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. Okay, ఈరోజు మరొక టాపిక్ ఏమి లేదండి. మన ఇన్కమ్ అదే తక్కువ టైంలో స్మార్ట్ వర్క్ చేస్తూ, వర్క్ ఫ్రమ్ హోమ్ వర్క్ చేస్తూ మనం ఇన్కమ్ ఎర్న్ చేయటం ఎలాగా, ప్రతి ఒక్కరూ అదే ఆలోచిస్తారు కదండి. ఓకే ఫ్రెండ్స్, సో మీరు జాబ్ చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, మీరు వర్క్ ఏదైనా కానీ మేము చెప్పే ఈ యొక్క ప్లాన్ మీరు ఫాలో అయితే ఒక మంత్లీ 50,000 నుంచి 1 ల్యాక్ వరకు ఎర్న్ చేయగలరు. వర్క్ ఫ్రమ్ హోమ్, మీ వర్క్ ఏదైనా మీ పని మీరు చేసుకుంటూ. ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు ఫ్రెండ్. డైలీ ఒక 1 అవరు మేము చెప్పినట్టు ఫాలో అయితే ఖచ్చితంగా మీకు పర్ మంత్ 50,000 అబోవ్ రావడానికి ఛాన్సెస్ 100% ఉన్నాయి. సో దయచేసి మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. ఇదేదో చీటింగ్ కంపెనీ, ఇదేదో ఇంకొక కంపెనీ అనుకోవద్దు. దీనికి ఒక ఫార్ములా ఉంది. ఈ సిస్టమ్ ప్రకారం మనం ఫాలో అయితే ఖచ్చితంగా ఒక 3 మంత్స్లో పర్ మంత్ 50,000 ఎర్న్ చేసుకోవచ్చు. అది కూడా మీ పని మీరు చేసుకుంటూ, మీ పని మీరు చేసుకుంటూ, మీ వర్క్ మీరు చేసుకుంటూ. ఓకే ఫ్రెండ్, సో ఎందుకు ఆలస్యం, తప్పకుండా కాల్ చేయండి, ఆ ఫార్ములా తెలుసుకోండి. ఓకే ఫ్రెండ్, మీ JP.